Hello my lovely people, welcome back to my channel Karthikitess. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? నేను ఆఫీస్ వర్క్ మీద జర్మనీ రాజధాని అయినటువంటి బెర్లిన్ కి వచ్చాను. ఆఫీస్ అవర్స్ అయిపోయాక బెర్లిన్ ని ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు కూడా చూపిస్తాను. లేట్ చేయకుండా let's get into the video.
Look at this.
బెర్లిన్కి ట్రైన్లో వచ్చాను. రావడంతోనే ఫస్ట్ అసలు హోటల్కి వెళ్లకుండా డైరెక్ట్గా సిటీలోకి వెళ్ళిపోయాను. ఫస్ట్ బ్రాండెన్బర్గ్ గేట్ దగ్గరికి వచ్చేసాను. బ్రాండెన్బర్గ్ గేట్ బెర్లిన్లోనే one of the famous landmark. Berlin first time వస్తే అందరూ డెఫినెట్గా ఇక్కడికి వస్తారు, ఎందుకంటే కోల్డ్ వార్ టైంలో జర్మనీ డివిజన్కి ఇది ఒక symbol. Two hundred years history ఉంది ఈ గేట్కి.
This is the government building in Berlin.
Next హోటల్లో చెక్ ఇన్ చేయడానికి వెళ్తున్నాను. Here is the room tour.
Okay, so this is the main door. Enter అవ్వగానే బెడ్, చిన్న బెడ్డే but that's okay. And sink ఉంది. And this is the bathroom. And ఒక టీవీ ఇచ్చారు. తర్వాత ఒక చిన్న కబోర్డ్, అందులో మినీ బార్ అండ్ లాకర్. ఇక్కడ ఒక కబోర్డ్ ఇచ్చారు with a big mirror and then a dressing area.
Next day నా ఆఫీస్ మీటింగ్ అయితే అయిపోయింది. నేను వన్ నైట్ కోసమే వచ్చాను, బట్ అనుకోకుండా నా స్టే ఎక్స్టెండ్ అయింది for another two days. First day ఉన్న హోటల్ అయితే చెక్అవుట్ కూడా చేసేసాను. ఇంకో హోటల్ అప్పటికప్పుడు బుక్ చేశాను. Here is the room tour for my second hotel stay in Berlin.
Entered the hotel and ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ ఉంది.
నేను బెర్లిన్లో ఈస్ట్ వాల్ గ్యాలరీ దగ్గర ఉన్నాను. అసలు ఒక్కొక్క ఆర్ట్ ఒక్కొక్క ఫామ్లో ఉంది, ఒక్కొక్క రకంగా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. Look at this.
హోటల్లో చెక్ ఇన్ అయ్యాక ఇంకా బెర్లిన్ సిటీ టూర్ చూద్దామని వచ్చాను. ఫస్ట్ అయితే నేను ఈస్ట్ సైడ్ గ్యాలరీకి వచ్చాను. ఈస్ట్ సైడ్ గ్యాలరీ అనేది ఒక వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ పొడవున ఉంటుంది. బెర్లిన్ వాల్లో ఒక భాగాన్ని ఇలాగ ప్రిజర్వ్ చేసి ట్రాన్స్ఫార్మ్ చేశారు to an open air gallery. Cold War టైంలో ఈస్ట్ అండ్ వెస్ట్ బెర్లిన్ డివిజన్ని అలాగే జర్మనీ యొక్క రీయూనిఫికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. నైన్టీన్ నైంటీలో ప్రపంచం నలువైపుల నుండి ఆర్టిస్ట్ని ఇన్వైట్ చేశారు ఈ వాల్ని ఇలాగ పెయింట్ చేయడానికి. మోర్ దాన్ ట్వంటీ కంట్రీస్ నుండి ఆర్టిస్ట్ వచ్చారు. ఇక్కడ హండ్రెడ్కి పైన ఆర్ట్ వర్క్స్ చేశారు. ఈ ఆర్ట్ వర్క్స్ యొక్క థీమ్స్ వచ్చేసి ఫ్రీడమ్, పీస్ అండ్ హోప్. ఈ ఆర్ట్ వర్క్స్ రకరకాల స్టైల్స్ అండ్ టెక్నిక్స్తో ఉంటాయి. గ్రాఫిటీ ఇంకా స్ట్రీట్ ఆర్ట్ నుండి ట్రెడిషనల్ పెయింటింగ్ వరకు చాలా రకాలే ఉంటాయి. నేనైతే ఒక టూ టైమ్స్ వాల్కి అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉండిపోయా. నాకు చాలా బాగా నచ్చింది. బెర్లిన్ వస్తే అస్సలు మిస్ అవ్వకండి.
బ్యూటిఫుల్ కదా అసలు.
నెక్స్ట్ బెర్లిన్ వాల్ మెమోరియల్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్నది అంతా original Berlin Wall. Nineteen sixty వన్లో రెండు భాగాలుగా డివైడ్ అయింది. ఈ వాల్ కట్టారు. నైన్టీన్ ఎయిటీ నైన్ వరకు బెర్లిన్ రెండు భాగాలుగా ఈస్ట్ అండ్ వెస్ట్ బెర్లిన్ లాగా ఈ వాల్ డివైడ్ చేసేది.
ఇది బెర్లిన్ హై ఫ్లయర్ అన్నమాట. సో ఈ బలూన్లో బలూన్ పైకి తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ ఉంటారు, గాల్లో తేలిపోతారు. This is the balloon. Morning ten o'clock నుంచి ఉంటుంది. And these are the tickets rates.
First two days నేను జర్మనీ హిస్టరీకి సంబంధించిన మాన్యుమెంట్స్ చూశాను. నెక్స్ట్ టూ డేస్ బెర్లిన్లో ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. That's it for today's video. If you like it then please don't forget to like, share, comment and subscribe to my channel Karthikitess. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.